అవకాశం రావడం, సక్సెస్ రావడం తేలిక కాదు. అంతా కష్టపడి తెచ్చుకున్నాక వాటిని నిలబెట్టుకోవడానికి బోలెడంత కృషి చేయాలి, ఎంతో జాగ్రత్తగా వ్యవహరించాలి, ఆవగింజంత అదృష్టం కూడా కలిసి రావాలి. ఈ విషయాలనే పూజా హెగ్డే, అనుపమ పరమేశ్వరన్‌ని ఉద్దేశించి మాట్లాడుకుంటున్నారు ఇండస్ట్రీ జనాలు.
కెరియర్ రాకెట్లా స్పీడ్గా దూసుకుపోవాలంటే టిల్లు స్క్వేర్ లాంటి ఒకే ఒక్క సినిమా చాలు అన్నట్టుంది సిచ్యువేషన్. టిల్లు స్క్వేర్లో మల్లు గర్ల్ పర్ఫార్మెన్స్ చూసి ఫిదా అయిపోయారు కుర్రకారు. ఆ హవా చూసిన మేకర్స్ అనుపమకి అడ్వాన్సులు పంపడానికి రెడీ అవుతున్నారు. ఆల్రెడీ తెలుగులో పరదా, మలయాళంలో మరో సినిమా ఉంది ఈ బ్యూటీ చేతిలో. మరికొన్ని సినిమాలు త్వరలోనే అనౌన్స్ అవుతాయన్నది ఆమె తరపున వినిపిస్తోన్న మాట. టిల్లుతో వచ్చిన సక్సెస్ని జాగ్రత్తగా డీల్ చేస్తున్నారు సిల్వర్ స్క్రీన్ లిల్లీ. మరి రాకరాకొచ్చిన అవకాశాన్ని పూజా హెగ్డే కూడా ఇలాగే జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తారా? ఆల్రెడీ అఖిల్తో హిట్ చూసిన పూజా హెగ్డే నెక్స్ట్ చైతన్యతో కూడా క్రేజీ ఆఫర్ తెచ్చేసుకున్నారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ఇదివరకే చైతన్యతో ఒక లైలా కోసం అనే సినిమా చేశారు. కానీ అది అనుకున్నంత సక్సెస్ కాలేదు. కానీ నెక్స్ట్ విరూపాక్ష డైరెక్టర్ కార్తిక్ దండుతో చేయబోయే సినిమా మాత్రం పూజకి మోస్ట్ ఇంపార్టెంట్. కంబ్యాక్లో ఆమె కెరీర్ని డిసైడ్ చేసే మూవీ అవుతుంది కాబట్టి ఇప్పుడు పూజ ప్రతి స్టెప్పు జాగ్రత్తగా వేయాల్సిందే.